నమస్తే and welcome to AmmaBhaktiMandhiram. Godavari సముద్ర సంగమంలో ఉన్న పవిత్ర క్షేత్రం Antarvedi. LakshmiNarasimhaSwamy ప్రసన్నమైన ఈ క్షేత్రం దక్షిణ కాశీగా పేరుగాంచింది. ఇక్కడ రక్తలోచనుడు అనే రాక్షసుడు చేసిన తపస్సు, నీలకంఠుడు ఇచ్చిన వరం, నరసింహస్వామి అవతారం, అలాగే Gurralakka కథ అన్నీ కలిసి ఈ క్షేత్రాన్ని అత్యంత పవిత్రంగా నిలిపాయి. పురాతన కాలంలో రక్తలోచనుడు అనే రాక్షసుడు ఉండేవాడు. అతడు రతిచూర్ణం భక్షిస్తూ, జలపానం చేస్తూ, వాయువుని ఆహారంగా తీసుకుంటూ పరమశివునికై కఠినమైన తపస్సు చేశాడు. తపస్సుతో సంతోషించిన మహాదేవుడు ప్రత్యక్షమై, రక్తలోచన, నీకు కావాల్సిన వరం అడుగు అని అన్నాడు. అది విన్న రక్తలోచనుడు, నా రక్తపు ఒక్క చుక్క నేలపై పడితే దాని నుండి నాలాంటి మరో రాక్షసుడు పుట్టాలని వరం ఇవ్వమని అడిగాడు. శివుడు ఆ వరం ఇచ్చాడు. ఆ వరం రాక్షసుని అహంకారం తెచ్చింది. అతడు యజ్ఞాలు, దేవతలు, ఋషులను అణగదొక్కుతూ సమస్త లోకాలను విధ్వంసం చేశాడు. దేవతలు మహావిష్ణువును ప్రార్థించారు. విష్ణువు ప్రత్యక్షమై రక్తలోచనుని సంహరించడానికి నేను నరసింహ రూపంలో అవతరిస్తాను అని అన్నాడు. దేవతలు Godavari మరియు సముద్ర సంగమంలో యజ్ఞం ఏర్పాటు చేశారు. యజ్ఞాగ్ని నుండి తేజోమయ రూపంలో నరసింహస్వామి అవతరించాడు. రక్తలోచనుడు యుద్ధంలో దిగాడు. యుద్ధం భయంకరంగా జరిగింది. నరసింహస్వామి చక్రం, గద, నఖాలు ఉపయోగించి రాక్షసుని గాయపరిచాడు. రక్తలోచనుడు రక్తం నేలపై పడగానే ప్రతి చుక్క నుండి కొత్త రాక్షసుడు పుడుతున్నాడు. ఆ యుద్ధం అంతం కానట్లుంది అని దేవతలు భయపడ్డారు. అప్పుడు నరసింహస్వామి ఒక మాయాశక్తిని సృష్టించాడు. ఆ శక్తి ఒక స్త్రీ రూపం, అద్భుతమైన దివ్య రూపం. ఆమెనే అశ్వారూఢాంబ లేక Gurralakka అని పిలుస్తారు. Gurralakka భూమి మీద నిలబడి నరసింహస్వామిని నమస్కరించింది. ప్రభు, మీ ఆజ్ఞ ఏమిటి అని అడిగింది. రక్తలోచనుని రక్తం నేలపై పడకుండా తాగు, దాంతో కొత్త రాక్షసులు పుట్టరు అని నరసింహుడు అన్నాడు. Gurralakka తన నాలుకను విప్పి నేలపై పడకముందే ప్రతి రక్తపు చుక్కను తాగిసాగింది. అలా రక్తలోచనుని రక్తపు ఒక్క చుక్క కూడా నేలపై పడలేదు. చివరికి నరసింహస్వామి అతనిని సంహరించారు. దేవతలు జయ నరసింహ అని జేకారాలు చేశారు. యుద్ధం అనంతరం శివుడు నీలకంఠుడి రూపంలో ప్రత్యక్షమై, ఈ స్థలంలో మీరు అవతరించి ధర్మాన్ని రక్షించారు. ఇది 5 వేదికల మధ్య యజ్ఞస్థలం కాబట్టి దీన్ని Antarvedi అని పిలుస్తారు అని ఆశీర్వదించారు. నరసింహస్వామి అక్కడే లక్ష్మీదేవితో కలిసి స్థిరమయ్యాడు. ఆ దివ్యశక్తి Gurralakka భూమిపై శక్తి స్వరూపిణిగా నిలిచిపోయింది. ఈ రోజు కూడా Antarvedi పరిసరాల్లో Gurralakka అమ్మవారికి ప్రత్యేకంగా పూజలు జరుగుతాయి. ఇక్కడ స్వామిని దర్శనం చేస్తే పాపాలు నశిస్తాయి, సంతానం కలుగుతుంది, కష్టాలు తొలగుతాయి. ప్రతి సంవత్సరం కళ్యాణోత్సవం, మాఘ పౌర్ణమి తీర్థం విశేషంగా జరుగుతాయి. భూమిపై నరసింహస్వామి ప్రత్యక్షమైన చోటుగా సర్వకాలం పవిత్రంగా నిలిచింది.
Thanks for watching. If you like the video, please like, share and subscribe to my channel.